ఆ స్వామి గారు ఏదేదైతే కరెక్షన్స్ ఇచ్చారో ఆ కరెక్షన్స్ ప్రకారం నేను చేసి చూసి నుండి మళ్ళీ ఇప్పుడు నేను ప్రజెంట్గా సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ తమిళనాడులో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అదంతా స్వామి గారి కృప వలన, ఆయన ఇచ్చిన కరెక్షన్ వలన జరిగిందని నేను నమ్మా.
యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు సూర్యాపేటలో ఉన్నాము. సూర్యాపేటలో లావుడి సేవగారి అక్కగారి గృహంలో ఉన్నాము. ఈ సేవగారు ఒక సంవత్సరం క్రితం మనం ప్రతి నెల మూడవ తారీఖు ప్రజలందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇస్తాము కదా, ఆ ఉచిత వాస్తు సలహాలకు వచ్చి ఆ ఉచిత వాస్తు సలహాలలో ఆ ప్లానులో మేము చెప్పిన చిన్న చిన్న ఆల్టరేషన్లు చేసుకున్న తర్వాత మంచి లెక్చరర్ జాబ్ వచ్చి మంచి ఉద్యోగం చేస్తూ ఆయన బాగుపడి తదనంతరం ఇప్పుడు వాళ్ళ చెల్లెలు గారి స్వగృహానికి పిలుచుకొని వచ్చాడు. కాబట్టి ఉచిత వాస్తు సలహాలు ప్రజలందరికీ ఎంత ప్రయోజనకరంగా ఉన్నాయి అనేది ఈ సేవలాల్ మూలకంగా మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ విషయం నేను చెప్పడం కాదు, శ్రీ సేవాలాల్ గారు సవివరంగా చెప్తే మీకందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, మీరందరూ కూడా ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలకు వచ్చి సలహాలు తీసుకొని వచ్చి సేవానాయకులాగే మీరు కూడా బాగుపడతారని ఆశిస్తూ మన సేవానాయక్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి గురువు గారు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆ టైంలో నేను స్వామి దగ్గరికి వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా స్వామి గారు యూట్యూబ్లో వీడియోలు పెడతా ఉంటారనమాట, ప్రతి నెల మూడవ తారీఖున ఉచిత వాస్తు అని చెప్పేసి. సో ఆ ఉచిత వాస్తుకి నేను కూడా అటెండ్ అయ్యి నా ఇంట్లో సమస్యలను స్వామిగారి దగ్గర అడిగి తెలుసుకొని వచ్చి సరి చేయించుకుందాం అని చెప్పేసి వెళ్ళా. ఆ స్వామిగారు ఏదేదైతే కరెక్షన్స్ ఇచ్చారో ఆ కరెక్షన్స్ ప్రకారం నేను చేసి చూసిన అనమాట. చూడగానే ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత నాకు గెస్ట్ ఫ్యాకల్టీగా పాండిచేరి యూనివర్సిటీలో రావడం జరిగింది జాబు. అక్కడ నుండి మళ్ళీ ఇప్పుడు నేను ప్రజెంట్గా సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ తమిళనాడులో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అదంతా స్వామి గారి కృప వలన, ఆయన ఇచ్చిన కరెక్షన్ వలన జరిగిందని నేను నమ్మా. సో నాకు కూడా ఆయన జస్ట్ అలా చెప్పడం వలన అంత మంచి జరిగితే, మరి ఆయనే మా ఇంటికి విజిట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో మా చెల్లె బావ వాళ్ళు చాలా ఎప్పుడు పడితే అప్పుడు గొడవలు, ఇల్లు కట్టుకున్న కాడ నుంచి వాళ్లకు మనశ్శాంతి కరువై డబ్బు పరంగా చాలా వెనకబడి, ఇంత ఉన్న డబ్బు అంతా ఇంట్లో పెట్టడం వలన వాళ్లకు అంతకన్నా ఆదాయంలో కూడా కొంచెం లోటుపాట్లు జరిగి ఇబ్బంది పడతా ఉంటే, సరే నాకు తెలిసిన స్వామి గారి గురించి నాకు తెలుసు, ఆయన గారు ఇచ్చిన కరెక్షన్ వల్ల నా నేను కూడా కొంచెం బాగుపడ్డాను కాబట్టి సేమ్ మా అక్క చెల్లెలకు కూడా బాగా అవుతుంది, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి స్వామి గారిని ఇంటికి పిలిపించుకోవడం జరిగింది. Thank you స్వామి గారు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా శ్రీ సేవానాయక్ గారి మాటలు. ఆయన కేవలం మూడవ తారీఖు మేమిచ్చే ఉచిత వాస్తు సలహాల ప్రోగ్రాంకి వారి ఇంటి ప్లాన్ తీసుకొని వచ్చి మేము అక్కడ చెప్పిన ఆల్టరేషన్స్ చేయడం వలన ఆయనకి యూనివర్సిటీలో మంచి జాబ్ రావడమే కాక ఆయన పిల్లలు అంతా ఆనందంగా ఉన్నారు, కుటుంబం అంతా. ఏంపా ఆనందంగా ఉన్నారు కదా, గట్టిగా చెప్పు.
ఉన్నారు స్వామి, ఉన్నారు స్వామి, బాగానే ఉన్నాం ఇప్పుడు, ఇప్పుడైతే బాగానే ఉన్నాం.
కాబట్టి కాబట్టి శుభవాస్తు ప్రేక్షకులారా, మీరు కూడా మీ ఇంటి ప్లాన్ తీసుకొని ఇల్లు ఎలా ఉందో అలా డోర్సు, విండోసు మరియు కాంపౌండు, మళ్ళా దిక్కులు, రోడ్డు సక్రమంగా మీ ఇంటి వద్ద గీసుకొని వస్తే మన సేవానాయక్ ఎలా బాగుపడినారో మీరందరూ కూడా అలా తప్పనిసరిగా బాగుపడతారని తెలియజేస్తూ, ఉచిత వాస్తు అంటే ఆషామాషి కాదు, మీ జీవితాన్ని మార్పు చేసే సమగ్రమైన వాస్తవాన్ని తెలుసుకొని మీరు తప్పకుండా వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకొని బాగుపడాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.